హాయ్ అండి, నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం అండి, డెవలప్ అవుతున్నటువంటి టెంపుల్స్ గురించి అండి. కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఈ టెంపుల్స్ ఎక్కడ ఉన్నాయంటే తెలంగాణ స్టేట్, వనపర్తి డిస్టిక్, గన్పూర్ మండల్, రుకన్నపల్లి విలేజ్, గుట్టపైన, నాగుల గుట్టపైన ఉన్నాయండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చిన్న లైక్ చేయండి అండి. ఈ టెంపుల్స్ విశ్వవ్యాప్తం కావాలి అనేటువంటి సంకల్పం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే మీ పర్సన్కి, ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః, మీరంటే ఎక్కువ ఇష్టమా, లేదంటే ఆ థర్డ్ పర్సన్ అంటే ఎక్కువ ఇష్టమా అనేది చూద్దామండి. ఎవరంటే ఎక్కువ ఇష్టం, ఎవరి మీద ఉంది ఇప్పుడు తన థాట్స్, మీ పర్సన్ యొక్క ఆలోచనలు? మీకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారా, మీ మధ్య ఉన్న థర్డ్ పర్సన్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారా? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఏది వచ్చినా మనం యాక్సెప్ట్ చేయాలండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనం అనుకుంటాం కదా, అసలు నా గురించి ఆలోచిస్తున్నారా లేదా అని చెప్పేసి అనుకుంటాం కదండి. అలా ఇప్పుడు ఏమొచ్చింది? ద హెరపెంట్ వచ్చింది. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. The pool వచ్చిందండి. ఒకటి మీ మీ గురించి, ఒకటి వాళ్ళ గురించి. మీ గురించి హెరపెంటు, వాళ్ళది the pool వచ్చిందండి. మీ గురించి ఇట్లా ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చిందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. వాళ్ళ గురించి సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చిందండి. ఈ మీ గురించి ఫైవ్ ఆఫ్ కప్స్ వచ్చిందండి. వాళ్ళ గురించి జస్టిస్ వచ్చిందండి. మీ మీ మధ్యలో ఉండేటువంటి థర్డ్ పర్సన్కి. మీ గురించి ఏస్ ఆఫ్ వాండ్స్ వచ్చిందండి. వాళ్ళ గురించి the star వచ్చిందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ గురించి కింగ్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చిందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.
ఓ క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది వాళ్ళ గురించి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. భలే ఉంది రీడింగ్ మీది. మీ గురించి ఇది సెవెన్ ఆఫ్ పెంటకల్స్, వాళ్ళ గురించి ఏస్ ఆఫ్ స్వార్డ్స్. వాబో, ఇలా ఉన్నారేంది మీరు? బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి సిక్స్ ఆఫ్ వాండ్స్. మన రీడింగ్లోకి వెళ్దామండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ గురించి ఏమనుకుంటున్నారంటే మీ పర్సన్ వచ్చిన కార్డ్స్ కార్డ్కే తీద్దాము మనం, క్లారిఫికేషన్ ఏమి తీయొద్దు ఇప్పుడు. అసలు ఏమైంది? మీరు ఏదో ఒక స్పిరిచువల్ జర్నీలో కలిసినటువంటి వ్యక్తులు అనుకోవచ్చు. ఇంకొక రకంగానంటే మీ గురించి ఇట్లా పెద్దవాళ్ళ సజెషను, ఫ్రెండ్స్ల సజెషను, లేకుంటే ఎక్కడైనా ఇట్లే టారో రీడర్లను అడగడము, లేకుంటే ఇంకేదైనా వాళ్ళ గురించి ఇట్లే టెంపుల్స్ దగ్గర బాబాల వాళ్ళ దగ్గర అట్లా ఉంటారు చూడండి, పెద్దవాళ్ళ సజెషన్ తీసుకోవడం, మీ గురించి అడగడం అయితే ఉంది. మీ ఆలోచనలతోటైతే వాళ్ళు కట్టి పడేసినట్లు ఉన్నారండి. మీ గురించి ఆలోచిస్తూ ఆ ఆలోచనలకి వెళ్ళి బయటపడలేక, ఎట్లా అంటే ఒక మనసు ఒకటి మంచిగా ఉంటే ఎన్నైనా చేస్తాము. మనిషి ఆలోచన ఒక్కటి స్ట్రక్ అయిందనుకో, ఇట్లా శరీరాన్ని అంతటిని ఎంతటి అందమున్నా ఎంతటి బలవంతులనైనా కానీ ఒక ఆలోచన డౌన్ చేసే ఆలోచన ఉందనుకోండి, ఇలా అయిపోతాము. అదండి మీ పర్సన్ ఇప్పుడు మీ గురించి ఆలోచించి అసలు ఏం చేయాలనో వాళ్ళకి అర్థం అవ్వట్లేదండి. ఇదండి పరిస్థితి. మీ గురించి ఇలా ఆలోచిస్తూ ఉన్నారండి వాళ్ళు. మీ మధ్యలో మళ్ళీ వస్తే మీతో మంచిగా ఉంటుంది అని చెప్పేసి అయితే మళ్ళీ ఆలోచిస్తున్నారు. కాకపోతే గతంలో ఏవైనా మీ మధ్యలో సపరేషన్ వస్తే ఎందుకు ఇలాంటి సపరేషన్ వచ్చింది అని చెప్పేసి వాటి గురించి ఎక్కువగా ఓవర్ థింకింగ్ చేయడం అయితే జరుగుతుందండి. మీ మధ్యలో అలాంటి సిచ్యువేషన్ ఎందుకు వచ్చిందంటే మనీ ఇష్యూస్ కూడా ఉన్నాయండి. మనీ ఇష్యూస్ వల్ల మనీ అడ్జస్ట్మెంట్ కాక, లేకుంటే మీరు వాళ్ళకి ఇచ్చింటారో వాళ్ళు మీకు ఇచ్చింటారో, మీరు తిరిగి అడిగేసరికి వాళ్ళు ఏమంటున్నారని అంటే అసలు ఏమంటున్నారంటే మీ అమౌంట్ మీకు ఇవ్వాల్సి వస్తుందా, లేకుంటే వాళ్ళు మీకు ఇచ్చేది ఉంటే, మీరు వాళ్ళకి ఇచ్చేది ఉంటే మీరు అడిగేసరికి మీరు లేదు, సిచ్యువేషన్ ఇట్లా ఉంది అని చెప్పేసరికి మీరు బాధపడడము, వాళ్ళు సఫర్ కావడము అట్లా ఉందండి. Thank you so much అండి. కొంచెము ఫోన్ కాల్స్ వల్ల డిస్టర్బ్ అనిపిస్తుంది నాకు చెప్పడానికి. అయితే మీ మధ్యలో వచ్చింది మనీ ఇష్యూస్ వల్ల ఇలాంటివి వచ్చాయండి. అంటే మీరు అవసరానికి ఒకరికొకరు హెల్ప్ చేసుకున్నారండి టోటల్గా అర్థము. ఇప్పుడు మీకు కొంచెము ఫైనాన్షియల్గా ఇబ్బంది ఉండి మీకు ఇప్పుడు హెల్ప్ ఎవరు చేయట్లేదు అన్నట్లు మీరు మళ్ళీ తిరిగి అడిగితే ఆడ కొంచెము మీ ఇద్దరి మధ్యలో మళ్ళీ మీకు లేవా మీ పర్సన్కి లేవా మీకు తెలుస్తుందండి. మీరు అర్థం చేసుకోండి. దాని గురించి మీ మధ్యలో సపరేషన్ వచ్చింది. మీరు మనీ ఇష్యూస్ చాలా ఉన్నాయి అన్నట్లు మీ మధ్యలో ఇందుకోసం వచ్చింది అన్నట్లు. అయితే వాళ్ళైతే దీని నుంచి ఎలా బయటపడాలి ఈ సిచ్యువేషన్ నుంచి అని చెప్పేసి అయితే వాళ్ళు బాగా ఆలోచిస్తున్నారండి. మీ దగ్గరికి అయితే రావాలి, మీరంటే చాలా ప్రేమ అయితే ఇట్లా చిగురిస్తూ ఉందండి. మీ మీద అయితే ప్రేమ చిగురిస్తూ ఉంది. ఇంకో రకంగా చెప్పాలంటే 24/7 మిమ్మల్ని గమనించుకుంటూనే ఉన్నారు వాళ్ళు. మీరు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు అంటే ఒకప్పుడు హెల్ప్ చేసింటారు కదండి. ఇప్పుడు మళ్ళీ మీకు ఒకవేళ మీరు డబ్బులు అవసరం ఉండి మీరు అడిగేసరికి వాళ్ళు నెంబర్ బ్లాక్లో పెట్టేయడము, ఏం సమాధానం లేకుండా ఉండడము ఇలాంటివి అయితే చేస్తూ ఉన్నారు. కానీ మీరంటే వాళ్ళకి ప్రేమ ఉంది, ఏమనుకోవద్దండి. కొంచెము మాటలు వేరే వినిపిస్తాయి, డిస్టర్బెన్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. నెక్స్ట్ మీ పర్సన్, మీ మధ్యలో థర్డ్ పర్సన్ గురించి అయితే వాళ్ళు ఏదో వాళ్ళకి నాకు కూడా ఏదో బంధం ఉంది, ఊకేం రాలేదు అన్నట్లు కూడా భావిస్తూ ఉన్నారండి. వాళ్ళ గురించి కూడా అసలు ఎందుకు వచ్చారు అని అంటే ఏమో ఈ వీళ్ళకి నాకు కూడా రాసి పెట్టున్నట్లుంది, ఏం చేస్తాము అన్నట్లు కూడా అనుకుంటూ ఉన్నారండి. కాకపోతే వాళ్ళ నుంచి మీ నుంచి అయితే వాళ్ళ నుంచి అయితే వాళ్ళు ఏంటంటే వాళ్ళు చాలా మంచి వాళ్ళు అని చెప్పేసి అయితే వాళ్ళు నా లైఫ్లోకి వచ్చారు అని చెప్పేసి అయితే మీ పర్సన్ వాళ్ళ గురించి అనుకున్నారు. కానీ ఏమైందని అంటే ఆడ మంచి వాళ్ళు ఎవరో చెడ్డ వాళ్ళు ఎవరో అనేది అయితే బయటపడింది. ఈ కార్డ్స్ని చూస్తే వాళ్ళ క్యారెక్టర్ల గురించి, వాళ్ళ మంచితనము చెడ్డతనము, మీరు మంచి వాళ్ళ వాళ్ళు చెడ్డ వాళ్ళ అనేది బయటపడిన తర్వాత వాళ్ళకైతే ఇప్పుడు తల మీద కత్తి పెట్టినంత అటువంటి పని అయిపోయింది అన్నట్లు. అంటే ఎంత బాధ అంటే అంత బాధ. ఇంకా ఒకటి మరణమే శరణ్యం ఉంది, ఎంత పని చేసుకున్నా అన్నట్లు ఇదైతే కొంచెం సాడ్గానే ఆలోచిస్తూ ఉన్నారండి. ఫస్ట్లో అయితే ఏదైనా మనకు ఆకర్షణంగా ఉంటుంది. తన లైఫ్లోకి వాళ్ళది ఏదో కర్మబంధం ఉంది కాబట్టి వాళ్ళు మీ మధ్యలో వచ్చిండ్రు. కానీ వాళ్ళు ఎవరు ఎలాంటి వాళ్ళు అని తెలిసిన తర్వాత మీ పర్సన్కి అయితే ఇలాంటి సిచ్యువేషన్ వచ్చిందండి. అయితే అనుకుంటున్నారు. అసలు మీ మధ్యలో ఉండేటువంటి థర్డ్ పర్సన్ అంట ఇట్లా ఆర్డర్స్ పాస్ చేసి నేను చెప్పినట్టు వినాలి, లేదంటే బాగుండదు అన్నట్లు ఆర్డర్స్ అయితే పాస్ చేయడం అయితే జరుగుతుందండి. అలాంటి అంటే ఇప్పుడు మీ దగ్గర బాగా స్వేచ్ఛగా పులిలాగా అంటే ఎట్లా జింకలాగా నెమలిలాగా అన్నిటిలాగా మీ దగ్గర ఉన్నారు. ఇప్పుడు థర్డ్ పర్సన్ దగ్గర అయితే ఆ ఆటలన్నీ సాగడం అయితే లేదు. వాళ్ళు ఏది చెప్తే అది వినాలి. అలాంటప్పుడు ఇలాంటి సిచ్యువేషన్ అయితే వచ్చింది మీ పర్సన్కి అనుకుంటా ఉన్నారు. నేను ఒక స్టార్ లెవెల్గా ఉండేటువంటి పర్సన్ని ఇప్పుడు నాకు ఇలాంటి సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది అని చెప్పేసి అయితే థర్డ్ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. మొత్తం మీద నేను న్యాయబద్ధంగా ఉండాలి, థర్డ్ పర్సన్ విషయంలో కానీ మీ విషయంలో కానీ నేను న్యాయబద్ధంగా ఉండాలి. ఇప్పుడు థర్డ్ పర్సన్ గురించి కదా మనం చెప్పేది, ఏదో నేను ఏది కరెక్టో అట్లే నడుచుకోవాలి. కానీ నేను ఊకే వీళ్ళ గుణగణాలు ఏవో తెలిసినాయి కాబట్టి నేను వీళ్ళకి తగ్గట్లు నేను నడుచుకోవాలి అన్నట్లు న్యాయపరంగా ఏది కరెక్టో అలా నడుచుకోవాలి నేను అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారండి. మీ పర్సన్ అయితే టోటల్గా చూస్తే ఏదో ఒక రూపకంగా మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని కలవాలి, కలవబోతున్నారు. ఒక గుడ్ న్యూస్ తీసుకొని మీ దగ్గరికి అయితే రాబోతున్నారు. The empress లెవెల్లో మిమ్మల్ని చూసుకోవాలి, ఒక ఫ్యామిలీ పర్సన్ అంటే మీరే అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. ఏస్ ఆఫ్ వాండ్స్ అని అంటే ఎప్పుడు 24/7 మీ గుణగణాల గురించి వాళ్ళ గుణగణాల గురించి స్పై చేస్తూనే ఉన్నారు. వాళ్ళ దాంట్లో అట్లే వస్తుంది, మీ దాంట్లో అట్లే వస్తుందండి. ఇదండి రీడింగు. అంటే న్యాయబద్ధంగా అయితే ఉండాలి అనేటువంటిది జస్టిస్ అంటే వాళ్ళకి న్యాయం చేయడం కాదు, ఇలాంటి సిచ్యువేషన్ నుంచి నేను బయటపడి నేను కరెక్ట్ ఉంటే నాకు ఇలాంటి సిచ్యువేషన్ ఇప్పుడు థర్డ్ పర్సన్ వాళ్ళు ఎలాంటి వాళ్ళనేది తెలిసింది, మీరు ఎలాంటి వాళ్ళని తెలిసింది. అందుకే వీళ్ళకి ఈ సిచ్యువేషన్ వచ్చింది. ఈ సిచ్యువేషన్ వచ్చినందుకు నేను కరెక్ట్ ఉంటే వీటన్నిటికి సొల్యూషను అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. అయితే ఈ కార్డ్స్ టోటల్గా చూస్తే ఏముందని అంటే మీ గురించే మనం తీసుకున్న కంటెంట్ ఏంది, మీ గురించి ఎలా ఉన్నాయి వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ గురించి ఎలా ఉన్నాయి. కొంచెం ఉన్నది వాళ్ళు మంచి బంధము అట్లా ఇట్లా ఉన్నది, కానీ వాళ్ళ నిజ స్వరూపం తెలిసేసరికి మీరే కరెక్టు అని చెప్పేసి మీ మీద అయితే ప్రేమ ఇలా చిగురిస్తూ ఉందండి. మీ మీద ప్రేమ చిగురించి మీ దగ్గరికి అయితే వాళ్ళు రావడానికి మీరే సరైన ఫ్యామిలీ అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. Thank you so much అండి. ఇదండి రీడింగు.
మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. రీడింగ్ కోసం కాకుండా అమ్మవారి టెంపుల్స్ కోసము విశ్వవ్యాప్తం కావడానికి కూడా మీరు తప్పకుండా లైక్ చేయండి అండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మార్నింగ్ వీడియోలో క్లాసులు అని చెప్పాను కదండి, ఎంతమంది జాయిన్ అయ్యారో. నేనైతే దాదాపు నాకు రీడింగ్ తీసుకున్న వాళ్ళందరికీ పంపించాను. ఇంకా కొంతమంది కొత్తగా అడిగిన వాళ్ళకి పంపించానండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇప్పుడు కాకుంటే మళ్ళీ నెక్స్ట్ సాటర్డేకి కూడా ఫ్రీ డెమో క్లాస్ ఉంటుంది. అప్పటికి కూడా నాకు పంపించమని ఒకవేళ కాంటాక్ట్ అవుతే నేను ఫ్రీ డెమో క్లాసు లింక్ పంపిస్తానండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ ఏంజల్స్ చెప్పండి చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి సజెషను. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Okay, a year from now, don't stop అంట. కమ్యూనికేషన్ క్లియర్లీ, అదే ఇప్పుడు ఏదైతే ఉన్నదో అది పోతుంది. పీస్ఫుల్ రిజల్యూషన్, మీరు ప్రశాంతంగా ఉండండి అని చెప్పేసి అయితే యూనివర్స్ చెప్తా ఉన్నారండి. బిగ్ హ్యాపీ చేంజెస్ అయితే మీ లైఫ్లోకి రాబోతున్నాయి. ఫర్గివ్నెస్ అంట. ఇదండి రీడింగు. ఇప్పుడు క్లాస్కి టైం కూడా అవుతుంది. నెక్స్ట్ ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మనం ఇవైతే వేద్దామండి. ఇంకా ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీరు ఏంజల్ నెంబర్స్ అనుకోండి. 3 అండి. మార్నింగ్ కూడా 2 2 వచ్చినట్టుంది కదా. 2 అండి. మళ్ళీ 3, 5 అండి, 4 అండి, 3 333 వచ్చిందండి, 4 44 వచ్చినట్టుంది, 22 వచ్చినట్టుంది, 4 అండి, 444 333 వచ్చినట్టుంది. ఎవరు అనుకున్నారు? Thank you so much అండి. సర్వే జనో సుఖినో భవంతు.